అంటారా? ఇట్లా వచ్చి ఇట్లా వచ్చారు అట్లా.
సారీ, ఈ దుబాయ్ పోయినా, తర్వాత మస్కట్ పోయినా. ఆ మస్కట్ దుబాయ్లో లిక్కర్ తాగుడు ఉండదు, బ్యాన్. ఓకే, నేను అడిగిన అక్కడున్న నా ఫ్రెండ్స్ అందరినీ, మరి ఇక్కడున్న యూత్ అంతా ఎట్లా టైంపాస్ చేస్తారు? మా దగ్గర ఏమో టైం సాయంత్రం కాగానే 90 ml అంటారు, లేకపోతే గుట్కాలు తింటారు, లేకపోతే తంబాకు ఇంబాకు అంటారు. మరి ఎట్లా చేస్తారంటే సాయంత్రం కాగానే వీళ్ళందరూ కూడా స్టేడియంలలో పోతారు, పోయి ఫుట్బాల్ ఆడతారు. అక్కడ క్రికెట్ అంత పాపులర్ కాదు, ఫుట్బాల్ చాలా పాపులర్. సో ఫుట్బాల్ ఆడతారని చెప్తారు. అంటే మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఈ క్రీడల వల్ల ఆరోగ్యం మంచిగా అవుతుంది, మీరు డాక్టర్ దగ్గర ఓడి బంద్ అవుతుంది, మీకు కాన్ఫిడెన్స్ పెరుగుతుంది, మీరు ఓడిపోయినా గెలిచినా ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి రాదు. ఓకే, నిన్న ఒక ఊరికి పోయినా, మా ఊరి పేరు ఇక్కడ చెప్పాల్సిన అవసరం లేదు. ఇద్దరు 22 సంవత్సరాల వయసులో ఉండే పిల్లలు ఇదే మన సిర్పూర్ నియోజకవర్గంలో బాయిలపడి చచ్చిపోయారు. ఈ ఫోటోలు చూస్తే చాలా బాధ అనిపించింది. అందరు మీలాగానే ఉన్నారు, బాయిలపడి చచ్చిపోయారు. శవాలు తీస్తుంటే యంగ్స్టర్స్. సో క్రీడల వల్ల ఈ బాధ అనేది ఉండదు. ఓడిపోయినా గెలిచినా కూడా అరే చలో టిపు ఇవాళ ఓడిపోతే రేపు గెలుస్తామని. సో ఇవాళ గెలిస్తే రేపు ఓటమి కూడా సిద్ధంగా ఉంటాం. తర్వాత వేరే ఆలోచనలు రావు. ఓకే, ఒక ప్రైజ్ వస్తుంది, అది జీవితాంతం గుర్తుండిపోతుంది. క్రీడలల్లో మంచిగా ఫస్ట్ క్లాస్లో పాస్ అయిన వాళ్ళు, క్రీడలల్లో మంచి కప్పులు తెచ్చుకున్న, మెడల్ తెచ్చుకున్న వాళ్ళు లైఫ్లో కూడా మంచిగా బతుకుతారు. వాళ్ళకి ఎలాంటి చెడు అలవాట్లు ఉండవు. భార్యలను మంచిగా చూసుకుంటారు, పిల్లల్ని మంచిగా చూసుకుంటారు. వాళ్లకు డాక్టర్ల దగ్గర పోయే అవసరం రానే రాదు. ఇక వాడంతటికి వాడు తాగుడుకు అలవాటు అయితే, గుట్కలకు తంబాకులకు అలవాటు అయితే తప్ప.